హలో అందరికీ, ఈరోజు రెసిపీ ఉప్పు చెక్కలు ఎలా చేయాలో చూద్దాము. ఈవినింగ్ స్నాక్స్ ఐటెంలోకి చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా అయ్యే ప్రాసెస్ అండి ఇది. ముందుగా రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకోవాలి. తర్వాత పల్లీల్ని బాగా వేయించుకొని ఇలా పప్పులు పప్పులుగా దంచుకొని వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటాయి. తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు, సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఎంతసేపు కలుపుకుంటామో చెక్కలు అనేటివి అంత టేస్ట్గా వస్తాయి. ఇలా మనం కలుపుకోవడం వల్ల కరివేపాకు పప్పుల్లో ఉండే సారం అంతా బాగా పిండిలోకి వచ్చి చెక్కలు సూపర్ టేస్ట్గా వస్తాయి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపి పక్కన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి బాగా ఆయిల్ పూసుకోవాలి. తర్వాత మన చేతికి ఆయిల్ పూసుకొని చిన్న సైజు ముద్దలా తీసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. మనం అరిసెలు ఎలా అయితే ఫ్లాట్గా ఒత్తుకుంటామో అలా ప్రెస్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చెక్కను బాగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే చెక్కలు బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇంత ఫ్లాట్గా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ రోజులు మనకు క్రిస్పీగా ఉండాలంటే ఇలాగే ప్రెస్ చేసుకోవాలి. చూడండి, చెక్కని ఆయిల్లోకి వదిలిన వెంటనే బాగా పైకి తేలుతుంది. అప్పుడు కరెక్ట్ ఫ్లేమ్లో స్టవ్ ఉన్నట్టేనండి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మొత్తం పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అయినా చెక్కలు రెడీ అయిపోతాయి. ఈ తీరులో చెక్కలు అనేది చేసుకుంటే ఓ పది పదిహేను రోజులైనా చాలా క్రిస్పీగా అలాగే ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.